పిల్లలు, మన బుద్ధి, మన ఆలోచన ధోరణి మన డెస్టినీని డిసైడ్ చేస్తుంది. అది ఎలాగో చూద్దామా మరి? పూర్వం ఒక గ్రామంలో సుబుద్ధి, దుష్టబుద్ధి అనే ఇద్దరు స్నేహితులున్నారు. వారు వ్యాపారం చేసి ధనం సంపాదించుకొని రావాలని ఇల్లు విడిచి వెళ్ళారు. దారిలో వారికి ధనంతో నిండి ఉన్న బిందె ఒకటి దొరికింది. దానిని తీసుకుని ఇద్దరూ ఆ ధనాన్ని చెరిసగం తీసుకుందాం అనుకుని ఇళ్లకు బయలుదేరారు. పగలైతే ఎవరైనా చూస్తారని రాత్రివేళ ఊరి వెలుపల ఒక చెట్టు కింద వారు ఆ బిందెను పాతిపెట్టి ఏదో ఒక రోజు మరలా అదే విధంగా ఇద్దరూ వచ్చి బిందెను తీసుకొని పోవచ్చని, అలా చేస్తే గ్రామస్తులకు తమపై అనుమానము అసూయ కలగవని వారు నిర్ణయించుకొని ఎవరిళ్లకు వారు వెళ్ళారు. దుష్టబుద్ధికి ఆశ పెరిగింది. ఆ బంగారు నాణాలు మొత్తం తానొక్కడే కాజేయాలనుకున్నాడు. ఒకనాటి రాత్రి ఒక్కడే వెళ్ళి ఆ బిందెను తెచ్చుకొని ఇంట్లో పెట్టేసుకున్నాడు. కొన్నాళ్ళున్న తరువాత సుబుద్ధి వచ్చి, మిత్రుడా, మనం దాచిన ధనం బిందె తెచ్చుకుందాం రా అన్నాడు. దుష్టబుద్ధి సరే సరే ఆ సరే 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 అని అతని వెంట బయలుదేరి వెళ్ళాడు. ఇద్దరూ చెట్టు క్రింద తవ్వారు. ఎంత త్రవ్వినా ఎంత వెదికినా బిందె కనబడలేదు. దుష్టబుద్ధి సుబుద్ధితో, దుర్మార్గుడా, నన్ను మోసం చేస్తావా? ఇక్కడ దాచిన బిందె ఏమవుతుంది? నీవు నాకు చెప్పకుండా ఎప్పుడో వచ్చి తీసుకుని పోయి ఏమీ ఎరుగని వాలే ఎరుగని వాని వలె నాటకమాడుతున్నావా అని కోపంగా పలకగా సుబుద్ధి, మిత్రమా, దేవుని సాక్షిగా నాకేమీ తెలియదు. మన రహస్యము ఇంకొకరికి తెలియచేయుటకు అవకాశమే లేదు. బిందె ఏమైందో ఎవరు కాజేశారో వింతగా ఉంది అనగా, నీ మోసపు మాటలు నా వద్ద చెల్లవు. మర్యాదగా నా వాటా ధనం నాకు ఇవ్వు, లేదా రాజుగారికి ఫిర్యాదు చేస్తా అని దుష్టబుద్ధి సుబుద్ధిని బెదిరించాడు. నా మాట నమ్మనిచో నేనేం చేయగలను? నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, అన్నింటికీ ఆ భగవంతుందే భారం అని అతడు బదులు చెప్పాడు. దుష్టబుద్ధి రాజుగారికి ఫిర్యాదు చేశాడు. రా రాజు ఉభయుల వాదన విన్నాడు. ఇద్దరి మాటలు విన్నాడు. దుష్టబుద్ధితో, సుబుద్ధే ఆ ధనం కాజేశాడంటున్నావే, దానికి సాక్ష్యమేమైనా ఉన్నదా అన్నాడు. ప్రభు, న్యాయం దాచిపెడితే దాగేదా? బిందెలు పాతిన చోట చెట్టుండనే ఉన్నది కదా, ఆ చెట్టే సాక్షి. సుబుద్ధియే ఆ ధనాన్ని దొంగిలించినట్టు అది రేపు మీ ఎదుట నిజం చెప్తుంది. విచారణ చేసి నాకు న్యాయం చేయండి అని దుష్టబుద్ధి రాజు రాజును బ్రతిమాలాడు. ఆ మాటలకు రాజుగారితో పాటు సభలోని వారంతా ఆశ్చర్యపోయారు. చెట్టు సాక్ష్యం చెప్పడం ఏంటి? ఈ చిత్రమేమిటి? రేపు చూద్దాం అనుకున్నాడు రాజు.
దుష్టబుద్ధి ఇంటికి వచ్చి ముసలివాడైన తన తండ్రికి రాజుగారి కొలువులో జరిగిన సంగతి వివరించి, నాన్న, చేజిక్కిన ధనమును పరులకేలా దక్కనీయలే దక్కనీయాలి? నీవు ఒక్క మాట చెప్పినంత మాత్రమున ఈ ఈ ధనమంతా మనదే అవుతుంది. సుబుద్ధిగాడికి శిక్ష పడును. ఏ ఆపద లేక మనం ఈ ధనంతో హాయిగా జీవించవచ్చు. ఆ చెట్టుకు మనిషి పట్టేంత తొర్ర ఉన్నది. అది బయటకు కనిపించదు. చెట్టు మొదట్లోకి ఎక్కి చూస్తే తప్ప ఎవరికీ అంతుపట్టదు. నీవు ఈ రాత్రి ఆ చెట్టు తొర్రలో దూరి రహస్యంగా కూర్చో. రేపు రాజు వచ్చి ప్రశ్నించగానే ఇచ్చట దాచిన ధనము సుబుద్ధియే కాజేశాడు, దుష్టబుద్ధికి ఏమీ తెలియదు అని చెప్పమన్నాడు. ఆ మాటలకు తండ్రి, ఓరి నీకు చెడు కాలం దాపురించినట్లున్నదే, లేకుంటే ఇలాంటి చెడు ఆలోచనలు నీకు కలుగునా? ముందు వెనుక ఆలోచింపక పనిచేయవాడు ఇంతకు పూర్వము పామును చెరపబోయి తాను చెడిన కొంగవలే హాని చెందును. నీకు ఆ కథ చెప్తాను విను. కొంగ పాము కథ. ఒక అడవిలోని చెట్టుపై ఒక కం కొంగల జత గూడు కట్టుకొని నివసిస్తున్నాయి. వాని పిల్లలను గుడ్లను గుడ్లుంటాయి కదా, వాటి పిల్లల గుడ్లు ఆ చెట్టు కింద పుట్టలో ఉన్న పాము ఒకటి తినేస్తూ ఉండేదంట. పాము బాధ తప్పించుకోవడానికి కొంగలు ఉపాయం పన్నాయి. అవి కొన్ని చేపలను తెచ్చి పాము పుట్ట నుండి ముంగీస కన్నం దాకా వేశాయి. అంటే ముంగీస వచ్చి దాని కలుగులోంచి వచ్చి ఫిష్ తింటుంది. తినిన తర్వాత అలా వరుసగా ఫిషెస్ ఉంటే ఆహా అనుకుంటూ తినుకుంటూ తినుకుంటూ పాము హోల్ దగ్గరికి వస్తుంది అనమాట. పాము హోల్ దగ్గరికి వస్తే తెలుసు కదా, పాము ముంగీస బద్ధ శత్రువులు. పామును ఎప్పుడైనా చూ ఎప్పుడు చూస్తే అప్పుడు ముంగీస తినేస్తుంది. అందుకనే కొంగ ఏం చేసింది, పా ముంగీస కలుగులోంచి పాము కలుగు వరకు చేపలు పెట్టింది. అయితే అప్పుడు కన్నం నుంచి బయటకు వచ్చిన ముంగీస చేపలను తింటూ పాము పుట్ట వద్దకు వెళ్ళింది. బయటకు వచ్చిన పామును ముక్కలు ముక్కలుగా చంపింది ముంగీస. కొంగలు తమ శత్రువైన పాము చచ్చిందని సంతోషించాయి. కానీ ఆ సంతోషం ఎంతసేపు నిలవలేదు. పామును చంపిన ముంగీస చెట్టుపైకెక్కి మంచి మాంసం దొరికిందని కొంగ గుడ్లను పిల్లలను తినేసింది. కాబట్టి ఉపాయం ఆలోచించగానే సరిపోదు, దానితో పాటు అపాయాన్ని కూడా గుర్తించాలి. ఉపాయంలో అపాయం దాగి ఉందేమో చూసుకోవాలి అని చెప్పాడు తండ్రి. దుష్టబుద్ధి తండ్రి మాటలు వినలేదు. ఇందాక చెప్పాం కదా కదా నాన్న నాన్న నువ్వు చెట్టు తొర్రలోకి వెళ్ళి దుష్టబుద్ధి కా సుబుద్ధే కాజేశాడు, దుష్టబుద్ధి ఏం కాజేయలేదు, నిర్దోషి అని చెప్పమన్నాడు కదా. అప్పుడు వాళ్ళ నాన్న చెప్పిన కథ అనమాట కొంగ పాము కథ. అయితే చివరకు పాపం వాళ్ళ నాన్న మాటలు దుష్టబుద్ధికి రుచించలేదు. నువ్వు ఏమైనా చెప్పి తీరాల్సిందే అని చెప్పి పట్టుబట్టాడు. అప్పుడు చివరకు చేసేది లేక ముసలి తండ్రి చెట్టు తొర్రలో దాగి సాక్ష్యం చెప్పు చెప్పడానికి అంగీకరించాడు. మర్నాడు దుష్టబుద్ధి, సుబుద్ధి, రాజుగారు, వారి వెంట కొందరు భటులు, పెద్దలు ఆ చెట్టు వద్దకు వెళ్ళారు. రాజును చెట్టు రాజు చెట్టును చూచి, ఓ వృక్షరాజమా, ధనం ఉన్న బిందెను నీ సమక్షంలో సుబుద్ధి దుష్టబుద్ధి దాచారు కదా, ఆ ధనాన్ని ఎవరు అపహరించారో చెప్పు అన్నాడు. ఆ ధనం ఆ ధనం సుబుద్ధి ఎత్తుకుని పోయినాడు, దుష్టబుద్ధి ఏమియూ ఎరుగడు అని అను మాటలు చెట్టు నుండి వినబడ్డాయి. రాజుతో సహా అందరూ ఆశ్చర్యపోయారు. సుబుద్ధి రాజును చూచి, మహారాజా, ఇందులో ఏదో మోసమున్నది. చెట్టు సాక్ష్యం చెప్పడం ఎక్కడైనా ఉందా? ఒకవేళ ఉంటే నిజం చెబుతుంది కానీ అబద్ధం చెబుతుందా? ఈ చెట్టును చక్కగా పరీక్ష చేయండి. తర్వాత తమకు తోచిన తీర్పు చెప్పండి. అది ఏ తీర్పు అయినా సరే నేను శిరసా వహిస్తాను అన్నాడు సుబుద్ధి. రాజుకు ఆ మాటలు నిజమే అని తోచాయి. రాజు సేవకులను రాజు సేవకులను చెట్టెక్కి చూడమన్నాడు. వారు చూచి మొదట్లో పెద్ద తొర్ర ఉన్నదన్నారు. అందు ఎండుగడ్డి వేసి నిప్పు పెట్టండి అని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. సేవకులు అలా చేయగానే ఆ వేడికి పొగకు తట్టుకోలేక దుష్టబుద్ధి తండ్రి ఒళ్ళంతా మంటలు, ఒళ్ళంతా మంటలు, ఒళ్ళంతా మంటలు మంటలు అని అరుస్తూ బయటికి వచ్చాడు. రాజా, నన్ను మన్నించు అని వాస్తవమంతా రాజుకు చెప్పాడు. రాజు మిత్రద్రోహ ద్రోహానికి దొంగతనానికి పాల్పడిన దుష్టబుద్ధిని శిక్షించి సుబుద్ధికి న్యాయం చేశాడు. పరులకు చెడు చేయాలని తలపెడితే ఎవరు తీసిన గోతులో వారే పడతారు. పిల్లలు, కథ బాగుంది కదా? బాగుంటే కామెంట్ బాక్స్లో రాయండి. బాగుంటే ప్లస్ వన్ అని కామెంట్ చేయండి.